వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం వెల్టూరు గ్రామ నూతన సర్పంచ్గా అశోక్ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆయనతో పాటు ఉప సర్పంచ్, వార్డు సభ్యులు తమ పదవులపై ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సందర్భంగా సర్పంచ్ అశోక్ మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి, ప్రజల సమస్యల పరిష్కారం, పారదర్శక పాలనకు ప్రాధాన్యతనిస్తానని తెలిపారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి పలువురు గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు, యువకులు పాల్గొని ఘనంగా సన్మానించి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు.
గ్రామ ప్రజలందరికీ నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నేటి సర్పంచ్ ప్రమాణ స్వీకారోత్సవానికి నూతన సర్పంచ్గా ఎన్నికైనటువంటి దండు అశోక్ చిట్టి గారిని, అదేవిధంగా నూతనంగా ఎన్నిక కాబడినటువంటి గ్రామ పంచాయతీ వార్డు సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ యొక్క వెల్టూరు గ్రామ పంచాయతీలో నేను కూడా క్రియాశీలకంగా 1994 నుంచి రాజకీయాల్లో ఉన్నా. కానీ ఇంత మంచి సంప్రదాయాన్ని తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి సర్పంచి అశోక్కు దక్కుతుందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పక తప్పదు. రాజకీయాలు ఉంటాయి, ఆల్టర్నేట్గా రాజకీయం మన ఊరన్న తర్వాత పోటీ ఉంటుంది, పోటీ చేస్తాం. కానీ పోటీ చేసిన ప్రమాణ స్వీకారోత్సవానికి అన్ని రాజకీయ పార్టీలను, అన్ని కుల సంఘాలను అందరినీ కూడా ఆహ్వానించి, పెద్ద మనసుతో ఆహ్వానించి ఆయన సన్మానాన్ని ఇంత గొప్పగా చేసుకున్నందుకు కూడా మనమంతా కూడా ఒకసారి చప్పట్లతో ఆయనకు మరొకసారి మనం ఆయనకు శుభాభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మనకు మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మరి మన ఊరు బీసీ జనరల్ కావడం జరిగింది. అది మనకందరికి తెలిసిన విషయమే. దాంట్లో మన బీసీ బిడ్డలే ఇద్దరు ముగ్గురు పోటీ చేసినారు. ఒక బిడ్డ మన దండు అశోక్ అయితే, ఇంకో బిడ్డ మన వడ్డేశేఖర్, ఇంకో బిడ్డ మన రమేష్, సాకల్ రమేష్. ముగ్గురు కూడా మన బీసీ బిడ్డలే. ముగ్గురికి కూడా తండ్రులు లేరు, వాళ్ళకు తండ్రులు లేరు. ప్రజలు ఈరోజు ఆల్టర్నేట్గా పని చేస్తాడు అనేటటువంటి నమ్మకం మీద, విశ్వాసంతోన మరి మన అశోక్ గారికి దాదాపు 500 పైచిలు.
గ్రామ పంచాయతీ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన గ్రామ పెద్దలకు మరియు మాజీ ప్రజాప్రతినిధులకు, యువకులకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు ఈ గ్రామ ప్రథమ పౌరుడి అవకాశం ఇచ్చినటువంటి అన్ని కుల మతాలకు నేను రుణపడి ఉంటానని, వెల్టూరు గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని మీ అందరి ముందు నేను ప్రమాణం చేస్తున్నాను.
చిత్తూరు గ్రామ సర్పంచ్ పదవీ ప్రమాణ స్వీకారానికి హాజరైనటువంటి గ్రామ ప్రజలందరికీ, ప్రత్యేకించి మహిళలకు, యువకులకు, గ్రామ ప్రజలకు, ఈ నెల 11వ తారీఖున జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మన దండు అశోక్ గారిని గ్రామ ప్రజలందరూ పెద్ద మెజార్టీతో గెలిపించిండ్రు. ఆ గెలుపులో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి నేను పేరు పేరున ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు కొత్తగా ఎన్నికైనటువంటి గ్రామ పంచాయతీ పాలకవర్గం సభ్యులు అంటే వార్డు మెంబర్లు, సర్పంచ్, ఉప సర్పంచ్, గ్రామానికి సంబంధించినటువంటి బాధ్యతలు మొత్తం కూడా వాళ్ళ భుజాలపై ఎత్తుకోవడం జరుగుతుందంటే పదవీ ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. నేటి నుంచి ఒక 5 నెలల, 5 సంవత్సరాల కాలంలో మనం ఈరోజు చేసుకున్నటువంటి సంబరం గ్రామ